మరి ఈ కాలువ ఇంత దరిద్రంగా ఉంది సెక్రటరీ గారు.
ఇది డౌన్ అయిపోయింది మేడం కదా, అది అప్ అయిపోయింది మేడం.
మరి ఏంటి మన సొల్యూషన్ ఏంటి? ఏంటి సార్ ఇది? పెట్టండి అర్జెంట్ గా. నమస్తే. అదే అందుకే వచ్చాను.
ఇప్పుడు ఇంకోటి మేడం,
ఏంటి సార్ మీరు మెయిన్ ఊరు క్లీన్ చేసుకుని ఎస్సీ కాలనీ వదిలేసారా ఏంటి? కాదు, ఇప్పుడు సొల్యూషన్ ఏంటి దీనికి? ఇంజనీరింగ్ అసిస్టెంట్ అక్కడ సొల్యూషన్ ఏంటి దీనికి?
యాక్చువల్లీ ఈ కాలువ అనేది హైట్ చేయాలి మేడం. ఈ రోడ్ లెవెల్ వరకు
అవును, మీరు నాకు సొల్యూషన్ చెప్పి ఎంత ఖర్చు అవుతుందో చెప్పండి. అంతేగాని నాకు ప్రాబ్లం ప్రాబ్లం అంటే ప్రాబ్లమ్, మరి జనాలందరూ బాధపడుతున్నారు కదా.
ఎగ్జాక్ట్గా 55 మీటర్స్ మేడం. ఇది మన
ఈ 55 మీటర్స్ కి ఎంత ఖర్చు అవుతుంది మీరు లెవెల్ చేయడానికి?
55 మీటర్స్కి 2 lakhsలో ఇదైతే అయిపోద్ది మేడం. డ్రైన్ ఒకటి, ఈ రెండు పక్క డ్రైన్ మేడం.
రెండు పక్కల ట్రైన్లు మీరు లెవెల్ చేస్తారు. దీనికి ఎంత అవుతుంది?
దీనికి అరౌండ్ 50,000 అవుతుంది మేడం.
50,000. మొత్తం 2.5 lakhs అవుతుంది.
ఇక్కడ నుంచి ఇంతవరకు 2.5 lakhs madam.
2.5 lakhs అవుతుంది. General fund లో ఉందంటున్నారు కదా, మరి చేయడానికి ఏమైంది? ఎందుకలా ఏడిపిస్తున్నారు జనాల్ని? పెట్టండి సర్పంచ్ గారికి. సర్పంచ్ గారికి పెట్టి ఇక్కడ కాలనీ కాలనీ అంతా బాధపడుతున్నది కదా, ఇదేంటి ఇలా వదిలేయడం?
మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు మేడం అసలు.
నాకు ఇమీడియట్ గా రెస్పాన్స్ కావాలి దీని మీద. ఇది మీరు కరెక్ట్ ఎస్టిమేషన్ చేయండి సార్. కరెక్ట్ ఎస్టిమేషన్ చేసి వర్క్ ఏం చేయాలో చూసి ఇమీడియట్ మొదలెట్టించండి.